War 2 cooli cinema రాబోతున్నది, fans కూడా చాలా మంది కొట్టుకుంటున్నారు. సో ఎలా ఉండబోతున్న సినిమా?
అన్న కూలీకి war 2కి బస్సు చూస్తే నాకైతే war 2కే ఎక్కువ ఉందన్న, war 2కే ఎక్కువ బస్సు ఉంది. ఎందుకంటే అక్కడ యంగ్ టైగర్ ntr ఉన్నాడు, సో దానికోసమే బస్సు ఉంది. ఒకవేళ ntr ప్లేస్లో హృతిక్ రోషన్ ఉండి అక్కడ వేరే హీరో ఎవరైనా ఉండుంటే, నార్త్ హీరో ఉండుంటే అది కూలీకే ఎక్కువ బజ్ అయ్యేది. ఎందుకంటే కూలీలో rajanikanth కొత్త స్వాగ్ కనిపిస్తుంది, అందులో మన తెలుగు యాక్టర్ నాగార్జున విలన్గా నటిస్తున్నాడు అని ఒక కొత్త బజ్ వచ్చింది. అంటే విలన్గా నాగార్జున ఇప్పుడు రీసెంట్గా ఏ సినిమా కూడా, అంటే ఇప్పటి వరకు ఏ సినిమాలో మనం విలన్గా చూడలేదు ఆయన్ని. సో మన కుబేరాలో కూడా ఒక చిన్న మంచి క్యారెక్టర్ అంటే ఉంది కానీ విలన్ క్యారెక్టర్ లేదు. సో నాగార్జున విలన్ ఉంటే ఎలా ఉంటుంది అనేది బాగా వెయిట్ చేస్తున్నారు చాలా మంది జనాలు. సో ఆయన్ని ఏ యాంగిల్లో చూపిస్తారు అన్నది ఒకటి ఉంది. ఎందుకంటే rajanikanth ntr ఇద్దరు కలిసి యాక్ట్ చేసిన సినిమా కూడా ఏం లేదు. సో చాలా బజ్ ఉంది. ఇంకొకటి లోకేష్ కనగరాజన్ కొన్ని సినిమాలే తీసి ఆపేస్తారన్నారు. సో అదొకటి బజ్ ఉంది, అంటే చాలా బజ్ ఉంది దానికి కూడా.
అంటే యువతలో కూడా ntr కూడా విలన్ కనిపించబోతున్నాడు, మరి దీనికి దానికి ఎలా ఉండబోతుంది ఫైట్?
ఇంకొకటి ntr విలన్గా అంటే అన్నా చెప్తున్నా కదా, కూలీకి మీరు అంటే ఎంత కూలీకి బజ్ ఉన్నా, ఎంత కూలీకి 1000 కోట్లు కొడుతుంది అని అక్కడ తమిళ ఇండస్ట్రీ మా rajanikanth మా rajanikanth అని మనం కూడా rajanikanth ఆదరిస్తాం ఎంత అనుకున్నా కూడా war 2 ముందు మాత్రం తక్కువే అని అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ntr ఉంది, ntr యంగ్ టైగరు, ఆయనకున్న బజ్జు తెలుగు ఆడియన్స్లో ఏ హీరో కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా రాదు. సో
అంటే ntr fans అంటారు మా అన్న చిన్న చూపు చూపిస్తే మా సినిమా బాయ్కట్ ఇస్తామని ntr fans అంటున్నారు. సో ఇది మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది కదా war 2కి, కూలీకి అలా ఏం లేదు కదా.
ఖచ్చితంగా అన్న, మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక ntr మన RRR movie లో NTRని కొద్దిగా తగ్గించే చూపించారు. అంటే రామ్ చరణ్ గారిని కొద్దిగా లేపడం, ntr గారిని కొద్ది ఉన్న సీన్లలో వరకు అయితే తగ్గింది. సో అది రాజమౌళి గారు ఆయన స్టోరీ పరంగా పోయారు కానీ కొద్దిగా అయితే ntr తగ్గించారు. కానీ ఇప్పుడు ఉన్న సినిమాకి war 2 మాత్రం హృతిక్ రోషన్కి అంత అంటే NTRతో పోల్చుకుంటే క్రేజ్ లేదు. ఎవర్రా హృతిక్ రోషన్ అని మన రాజమౌళి గారు కూడా అన్నారు. సో అంటే బాడీ పరంగా చూపించుకోవడం పరంగా, డ్యాన్స్ పరంగా ఓకే కానీ హృతిక్ రోషన్, కానీ కంపేర్ టు ntr ఆయన డైలాగ్ డెలివరీ కానీ ఆయన వాయిస్లో బేస్ కానీ, ఎందుకంటే war 2లో హృతిక్ రోషన్ వాయిస్ పెట్టి ట్రైలర్ పెట్టొచ్చు కదా, ఎందుకంటే ఆయన వాయిస్లో బేస్ NTRకి వాయిస్ బేస్ కానీ, ఆయన చాలామంది పొట్టిగుంటారు చిన్నగా ఉంటాడు అన్న కానీ చిన్న పటాకే కానీ పేలుతుంది, గట్టిగా పేలుతుంది. ఎవరు అడ్డున్నా కూడా వాళ్ళు కనబడరు. ఇప్పుడు హృతిక్ రోషన్ డ్యాన్సు ntr డ్యాన్స్ పక్క పక్కనే ఉండి ఒక సాంగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో ఐటమ్ సాంగ్ కానీ ఏదో ఒక సాంగ్ ఉంటుంది. కానీ మన కళ్ళు మాత్రం ఎప్పుడు ntr వైపే ఉంటారు అన్న. ఆయన వెనక నిలబడ్డా కూడా మన కళ్ళు మాత్రం వెనక్కి వైపు చూస్తే కానీ హృతిక్ రోషన్ వైపు చూడవు. సో ఖచ్చితంగా దీనికి war 2కే బజ్ ఉందని నేను అనుకుంటున్నాను.
అన్న రీసెంట్గా కూలీ నుంచి ఒక సాంగ్ రావడం జరిగింది, పూజ హెగ్డే కూడా దాన్ని యాక్ట్ చేయడం జరిగింది, అది చాలా పెద్ద హిట్ అయింది. సో ఈ రకం చూసుకుంటే వార్ కన్నా కూడా కూలీనే ఎక్కువ పైచే కనిపిస్తుంది కదా.
అవును, కూలీది పై చెయ్యే ఉంది కానీ అంటే ఇప్పుడు rajanikanth గారు చాలా సినిమాలు తీశారు, ఆయన old person. So Tamil industry ఒక్క ఇండస్ట్రీలోనే ఆడుతుంది కానీ ఇక్కడ war 2కి బాలీవుడ్లో ఆడుతుంది. ఎందుకంటే హిందీ సినిమా కాబట్టి, హిందీ మెయిన్ హిందీ హృతిక్ రోషన్ ఉన్నాడు, హిందీ సినిమా కానీ అక్కడ war 2కి ఎక్కువ క్రేజ్ ఉంటుంది. మన తెలుగు ఇండస్ట్రీలో ntr సినిమా కాబట్టి మనకి ఇక్కడ రెండు కలిపితే అంతా war 2కే క్రేజ్ ఉంది. ఓన్లీ తమిళ ఇండస్ట్రీలోనే కూలీ క్రేజ్ ఉంటుంది. సో ఫస్ట్ మన ఆడియన్స్ అయితే తెలుగు ఆడియన్స్ కానీ అక్కడ బాలీవుడ్ ఆడియన్స్ కానీ ఫస్ట్ war 2 చూస్తారు. ఒకవేళ రెండు రిలీజ్ ఒకటేసారి అయితే ఫస్ట్ war 2 చూస్తారు. దాని తర్వాత దాని మీద ఏమైనా నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చి సినిమాలో ఏమైనా దమ్ము తగ్గింది అంటే అప్పుడు కూలీకి చూస్తారు. కానీ ఫస్ట్ మాత్రం war 2 ప్రిఫరెన్స్ ఉంటుంది అన్న.
మీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పండి, మీరు ఫస్ట్ ఏ సినిమాకి వెళ్తారు మీరు?
నేను ఖచ్చితంగా war 2కి వెళ్తా. war 2లో కూడా నేను NTRని చూడడానికి వెళ్తాను
అన్న రీసెంట్గా కోట శ్రీనివాసరావు చనిపోయిన తర్వాత ntr రావడం జరిగింది. అక్కడ తన ఫేస్ లుక్ కూడా మారిపోయింది. దాని గురించి బాలీవుడ్ చాలా మంది కూడా కాంట్రవర్సీ చేస్తున్నారు. ఎలా చూడొచ్చు అన్న దీన్ని?
అన్న. నేను కూడా చాలా అబ్జర్వ్ చేసిన, అంటే ntr ఆ లుక్ని పట్టుకొని చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. ఆ ntr ఒకరిని, ప్రభాస్ ఒకరిని బాగా ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది పెయిడ్, ఎవరో పెయిడ్గా చేపిస్తున్నారు అనిపించింది ntr మీద కావాలనే.
ఇది బ్రో
ఆయన ఇప్పుడు ఎప్పుడైతే పాన్ ఇండియా లెవెల్ అయిపోయింది RRR తర్వాత, ఇప్పుడు బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి బాలీవుడ్లో కూడా అక్కడున్న వాళ్ళు కూడా ntr fans అవుతున్నారు. అంటే షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఒకప్పుడు ఫ్యాన్ ఉన్నారు, కానీ ఇప్పుడు మొత్తం ntr fans అవుతున్నారు. సో దాన్ని మన వాళ్ళేం తగ్గట్లేదు, మన తెలుగులోనే చాలామంది మన హీరో కంటే ntr ఎక్కడో ఎదిగిపోతుంటారా అని చెప్పేసి ఆ ఫేస్లని మార్పు చేయడం, ఆ ఫేస్లో ఉన్న అంటే ఆయన సినిమా కోసమే బక్కగైండు, సినిమా కోసమే బక్కగైండు. ఆయన కమిట్మెంట్ చూడండి అన్న నిజంగా. అంటే NTRకి ఎందుకన్నా అంత అవసరం అంటే మనం మొత్తం బరువు తగ్గించి అంత సన్నగా అయ్యి అంత ఏమవసరం అంటే సినిమా కోసం డైరెక్టర్ ఏమన్నాడో ఆ కమిట్మెంట్ ఇవ్వాలి, ఆయన fans కి కొత్త రకం చూపించాలి, ఆ కొత్త డిఫరెన్స్ చూపించాలని చెప్పేసి అంత కష్టపడ్డాడు ntr. సో నిజంగా ఆయన కష్టం అయితే ఆయన ఫేస్లోనే, ఆయన బాడీ చేంజ్లోనే కనిపిస్తుంది. సో తగ్గట్టు ఉంటుంది అని అనుకుంటున్నాను.
అన్న.
కూటమి ప్రభావం ఏమైనా ntr మీద కనపడిద్ది అన్న ఏపీలో ఏమన్నా?
ఏపీలోనా కూటమి ప్రభుత్వం ప్లస్సే కదా వాళ్ళకి. ఇప్పుడు ntr ప్లస్సే కాబట్టి కూటమి టీడీపీ అన్న ఇప్పుడు కూటమిలో ఉన్న కార్యకర్తలు ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు, ఇంకా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ సరే NTRని దూరం పెడదాం రాజకీయాల నుండి అనుకున్నా కూడా అక్కడ ఎవరైతే టీడీపీ ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలు ఉన్నారో ntr గారు వస్తే వీళ్ళందరినీ పక్కకు దోసి ntr దగ్గరికి పోయే రకం. ఎందుకంటే అంత వాళ్ళ తాత కరిష్మా, ఆయన చరిష్మా ఆయన అంత ఉంది కాబట్టి ముందు అంతే పోతారు.
మరికొన్ని రోజుల్లో మన హరిహర వీరమల్లు కూడా రాబోతుంది, ఎలా ఉండబోతుంది అన్నది?
అసలు నిజంగా నాకు హరిహర వీరమల్లు వస్తుందా అని అనిపించింది అన్న. ఎందుకంటే బజ్ లేదన్న. అంటే ఒక 1 వీక్ నుండి 2 వీక్స్ నుండి బజ్ ఉంటుంది, కానీ హరిహర వీరమల్లు ఎందుకో మరి ఆ ట్రైలర్ నచ్చలేదో మరి ఆ జనాలకి ఏం నచ్చలేదో నాకు తెలియదు. కానీ
నచ్చింది అంత పెద్ద హిట్ పుష్పాన్ని కూడా దాటేసింది కదా అన్న ట్రైలర్.
ఏంటిది ఆ బజ్ లేదన్న. ఇప్పుడు పుష్ప 2 వచ్చినప్పుడు ఒక 1 month 2 months ఒకటే దాని గురించి trending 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 న్యూస్లో ఉండేది. కానీ ఇప్పుడు అసలు 23వ తారీఖు వస్తుందంట, ఇవాళకి ఇంకా 4 రోజులే ఉంది, అయినా కూడా దాని గురించి టాపిక్ కానీ ఎక్కడ లేదు. ఎందుకు లేదో నాకు అర్థం కాలేదు. సో దాన్ని 1000 కోట్ల సినిమాగా చూపిస్తాం అంటున్నారు. మరి అది 1000 కోట్ల సినిమా వస్తుందా రాదా అనేది సినిమా చూసిన తర్వాత చెప్పొచ్చు.
హైదరాబాద్లో నైట్ షో పడిద్దానా?
పడదన్న, ఇక్కడ రేవంత్ రెడ్డి సినిమా నడుస్తుంది, పడదు.
ఓకేనా, డన్, thank you.